నిన్న అసెంబ్లీలో మరో కీలకమైన పాయింట్ మాట్లాడారు సార్ పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి రాష్ట్ర భావన ఉండదు, కుల భావన తప్ప అని. తెలంగాణ వాళ్ళకి మాత్రం రాష్ట్ర భావన ఉంటుంది అని చెప్పి ఒకసారి ఆ బయట ప్లే చేయండి.
మా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకి తెలంగాణ అన్న భావం ఉంటుంది. మా ఆంధ్రప్రదేశ్కి దురదృష్టం ఏంటో దౌర్భాగ్యం తెలియదు, మాకు ఎప్పుడు కులాల భావం తప్ప మేము ఆంధ్రులు అనే భావన మాకు లేదు. ఒకే ఒక్క చోట ఆంధ్రులు అనే భావం ఎక్కడ వస్తుందంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక్క దగ్గరే ఆంధ్రులు అనే హక్కు ఒక భావన వస్తుంది.
రైట్ సార్, అంటే ఏపీలో ఆ భావన లేదు, స్టీల్ ప్లాంట్ విషయంలో ఆ సెంటిమెంట్ ఉంది తప్ప మిగిలిన ఆ భావన లేదు, కులాల భావన మాత్రమే ఉంది అని.
నేను చాలాసార్లు చెప్పాను, ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని ఒక గొప్ప సమాజం అంటే ప్రపంచంలో సిలికాన్ వ్యాలీలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ చెందిన వారు డామినేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఒక ఎంటర్ప్రెన్యూరల్ సొసైటీ, గొప్ప అగ్రికల్చరల్ డెవలప్మెంటల్ సొసైటీ, ఒక 974 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్న సమాజం, అనేక మంది సంఘ సంస్కరణోద్యమ యుగ పురుషులు పుట్టినటువంటి గడ్డ. దాన్ని రెండు కులాల మధ్య, ఇద్దరు వ్యక్తుల మధ్య, రెండు పార్టీల మధ్య రాష్ట్రాన్ని నిట్ట నిలువున చీల్చేశారు, సమాజాన్ని నిట్ట నిలువున చీల్చారు, రాష్ట్రం ప్రజలను నిట్ట నిలువున చీల్చేశారు. ఏ స్థాయిలో చీల్చారంటే ఒకరికి ఇంకోరు ఎదురు పడితే కొట్టుకుంటాం, తన్నుకుంటాం, చంపుకుంటాం అనే స్థాయిలో చీల్చారు.
మన చిన్నప్పుడు పల్లెటూరులో దొరికిన పాలు ఇప్పుడు సిటీలో దొరకటం లేదు. మా ఇంట్లో దీని గురించి మాట్లాడుకుంటున్నప్పుడు కంట్రీ డిలైట్ గురించి తెలిసింది. ఉన్నత ప్రమాణాలు ఉన్న ల్యాబ్స్ లో టెస్ట్ చేయించి రోజు రిపోర్ట్స్ ని యాప్ లో అప్డేట్ చేస్తారు. వాళ్ళ విధానాలు చూసి సంతృప్తి చెంది ఇలా రికమెండ్ చేస్తున్నాను. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఇది చీల్చింది ఎవరు? రాజకీయ వ్యవస్థ, వేరేటోళ్ళు ఎవరో కాదు. సో రాజకీయాల్ని తమ అవసరాల కొరకు కులాలను వాడుకుంటూ, కులాల చుట్టూ తమ రాజకీయ వ్యవస్థ నిర్మించుకుంటూ ప్రజల్ని, సమాజాన్ని కులాల ఆధారంగా చీల్చింది రాజకీయ పార్టీలు. చీల్చింది ప్రజలు కాదు. ప్రజలు తమంతట తాము చీలిపోలేదు. కులం ఒక్క ఆంధ్రప్రదేశ్లో లేదు, కులం ప్రపంచం భారతదేశం అంతటా ఉంది. కానీ ఎక్కడైతే రాజకీయం తమ స్వార్థం కొరకు కులాన్ని రెచ్చగొడుతుందో, కులాన్ని సంఘటితం చేస్తుందో, కులాన్ని ఉపయోగించుకుంటుందో అక్కడ సమాజం కులాల వారిగా చీలిపోతుంది. కులం లేదు ఎక్కడ చెప్పండి? ఏ దేశంలో కులం లేదు, ఏ రాష్ట్రంలో కులం లేదు. కానీ రాజకీయ నాయకత్వం కులాన్ని కాకుండా సమాజంలో ఉద్యమాలు, ప్రజల్ని ఐక్యం చేసే ఉద్యమాలు వచ్చాయనుకోండి, అప్పుడు అక్కడ కులం అనే భావన ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. తెలంగాణలో మీకు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నుంచి మొదలై మలిదశ తెలంగాణ ఉద్యమాల వరకు తెలంగాణ ప్రజల్ని ఉద్యమాలు ఏకం చేశాయి. భూమి కొరకు, భుక్తి కొరకు బాంచందొర కాల్ముక్త అన్న పేద రైతాంగం తిరుగుబాటు చేశారు నిజాం పాలనకు వ్యతిరేకంగా, రాచరికానికి వ్యతిరేకంగా, భూస్వామ్యానికి వ్యతిరేకంగా. అక్కడ ఈ కులం ఆ కులం నేను లేదు. మీకు భూస్వాములు రెడ్లే, వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళు కూడా రెడ్లే. రావినారాయణ రెడ్డి, మీకు బద్దం ఎల్లారెడ్డి, భీమిరెడ్డి నరసింహారెడ్డి, వీళ్ళంతా రెడ్లే. వాళ్ళు రెడ్ల భూస్వాములు రెడ్లే, వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడారు. షోబుల్లా ఖాన్ ముస్లిమే, మఖ్దూమ్ మొయినుద్దీన్ ముస్లిమే, రాజు నిజాం ముస్లిమే, కానీ రాచరికానికి వ్యతిరేకంగా పోరాడారు. అంటే కులము మతము అడ్డు రాలేదు పోరాటానికి. సో ప్రజలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఒక ఉమ్మడి లక్ష్యం కొరకు పోరాడితే కులం అనే భావన బలహీనపడుతుంది. తెలంగాణలో భూమి కొరకు, భుక్తి కొరకు, స్వరాష్ట్రం కొరకు, సపరిపాలన కొరకు జరిగినటువంటి ఉద్యమాలు తెలంగాణలో ప్రజల్ని కులాలకు అతీతంగా ఐక్యం చేసింది. ఇది ఇక్కడ కూడా కుల భావన లేదు మొత్తానికి అని అనడం లేదు, కానీ రాజకీయ పార్టీలు కులం చుట్టూ రాజకీయ నిర్మాణం పూర్తి స్థాయిలో చేయలేకపోయారు. ఇప్పటికీ కూడా ప్రతి పార్టీ కులాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తుంది, ఆ కులాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది. కానీ అల్టిమేట్గా ప్రజల్ని ఐక్యం చేసేటువంటి ఉద్యమ స్ఫూర్తి కులం ప్రభావాన్ని నిరంతరం ఒక రకంగా చెక్ పెడుతూ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు అలాంటి ప్రజా ఉద్యమాలు బలహీనంగా ఉండడం వల్ల పవన్ కళ్యాణ్ ఆవేదన కరెక్ట్. అది ఒక్క విశాఖ స్టీల్ ప్లాంట్ మినహా మిగతా ఏ అంశం పైన ప్రజలు సమైక్యంగా తన భావన వినిపించారు. సమైక్యవాద ఉద్యమం జరిగినా అది రాజకీయ పార్టీలు అప్పుడున్న పరిస్థితుల్లో మేము కూడా తెలంగాణ ఉద్యమానికి కౌంటర్గా ఉద్యమం నిర్మిస్తాం అని చూపెట్టుకోవటానికి, మేము సమైక్యవాదులము, సమైక్య ఉమ్మడి రాష్ట్రం కొరకు నిలబడ్డామని చెప్పుకోవటానికి చేసినటువంటి ఒక ప్రయత్నంగానే మిగిలిపోయింది తప్ప పెద్ద ఎత్తున ప్రజలంతా రోడ్ల మీదకి వచ్చినటువంటి పరిస్థితి లేదు. సో అందువల్ల విశాఖ ఉక్కు విషయంలో ఆ భావన ఐక్యంగా ఉన్నారు. కానీ అక్కడ కూడా మళ్ళీ రాజకీయం ఏం చేసింది, ఆ ఐక్య ఉద్యమాన్ని నీరు కార్చింది. విశాఖ స్టీల్ను రాజకీయ పార్టీలు కాదు నడిపింది, విశాఖ ఉద్యమాన్ని నడిపింది కార్మికులు. రాజకీయ పార్టీలు తమ తమ రాజకీయ ప్రయోజనాల కొరకు ఒకసారి మద్దతు, ఒకసారి వెనక్కిపోవడం, ఒకసారి జయకొట్టడం కేంద్రానికి, ఒకసారి మళ్ళీ పోరాడతామని చెప్పడం, తాము అధికారం ఉంటే ఒక రకంగా, ప్రతిపక్షం ఉంటే ఒక రకంగా, బీజేపీతో సంబంధాలు ఉంటే ఒక రకంగా, సంబంధాలు లేకుంటే ఒక రకంగా వ్యవహరిస్తూ వచ్చారు. ప్రజలకైనా విశాఖ ఉక్కు పోరాటాన్ని అక్కడి కార్మికులు, ప్రజలు నిలబెట్టగలిగారు. అందువల్ల పవన్ కళ్యాణ్ దాంట్లో వాస్తవం ఉంది. ఆ మాట చెబితే వేరే వాళ్ళు, నేను చెప్తే కోపం వస్తుంది, కానీ నిజం కాదా. ఇవాళ పవన్ కళ్యాణ్ చెప్తున్నారే, కులాల మధ్య కుంపటిగా ఎందుకు మార్చారు? ఇవాళ ఒక పార్టీ పేరు చెప్తే ఫలానా కులం ఈ పార్టీ వెనకాల సంఘటితం అవుతుంది, ఆ పార్టీ తప్పు చేసినా, ఆ నాయకుడు తప్పు చేసినా ఆ కులానికి చెందిన వారు మెజారిటీ ఓట్లు వేస్తున్నారు. ఇది నిజం కాదా? టీడీపీ విషయంలో నిజం, వైసీపీ విషయంలో నిజం, జనసేన విషయంలో నిజమే.
సో మూడు పార్టీల విషయంలో వాస్తవమా కాదా గుండె మీద చేసుకుని చెప్పమండి ఎవరినైనా. ఇంకో ఈ పార్టీ వెనకాల ఇంకో ఈ కులం మెజారిటీ ఓట్లేస్తారు, సంబంధమే లేదు ఆ పార్టీ ఎలా పనిచేస్తుంది, ప్రభుత్వం ఎలా ఉంటుంది, నాయకుడి పాలన ఎలా ఉంటుంది, దీంతో ఎలాంటి సంబంధం లేకుండా మా కులం అని ఓన్ చేసుకుంటూ మా పార్టీ అని ఓన్ చేసుకుంటూ ఓట్లేస్తున్నారు. తెలంగాణలో మీరు ఏ పార్టీని ఏ కులం ఓన్ చేసుకుంటూ చూపెట్టండి నాకు. అలా ఓన్ చేసుకుంటే 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ అధికారంలో ఉండేదా? కేసీఆర్ కులానికి తెలంగాణ సమాజంలో రిప్రజెంటేషన్ ఎంత అంటే, అందుకే ఆ కంపారిజన్ పవన్ కళ్యాణ్ ఇచ్చాడు. కానీ దానికి దోషి ఎవరు? దోషి రాజకీయ పార్టీలే. ఇలా రాజకీయ పార్టీలు పలానా కులంతో ఎందుకు ఐడెంటిఫై అవుతున్నాయి? ఒక కులానికి చెందిన వాళ్ళు ఇది మా ఆస్తి, ఈ పార్టీ తెలుగుదేశం మా ఆస్తి అని ఒక కులం భావిస్తుంది, జనసేన మా ఆస్తి అని ఇంకో కులం భావిస్తుంది, వైసీపీ మా ఆస్తి అని మరో కులం భావిస్తుంది. ఈ భావించడం ద్వారా ఆ పార్టీ లాభపడుతున్నాయి, దాని నాయకత్వం ప్రోత్సహిస్తోంది, ఉపయోగించుకుంటోంది. తర్వాత అందువల్ల సమాజంలో ఈ కులం అనే చీలిక వచ్చింది. రాజకీయ పార్టీలు సృష్టించిన వైపరీత్యం కాదా ఇది? బట్ స్టిల్ పవన్ కళ్యాణ్ ఆనెస్ట్గా ఒప్పుకుంటున్నాడు కనుక అది వాస్తవం, అది అందులో అనుమానం లేదు. కులమనే భావన సమాజాన్ని విడగొడుతుంది. మా రాష్ట్రము, మా భాష, మా దేశము, మా హక్కులు, మా వర్గము అనే భావన ప్రజల్ని ఐక్యం చేస్తుంది. అందువల్ల ప్రజల్ని విడగొట్టేటువంటి భావన చుట్టూ ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని తమ రాజకీయ ప్రయోజనాల కొరకు రాజకీయ పార్టీని నడిపిస్తున్నారు. అందుకే ఆంధ్రప్రదేశ్ సమాజం ఇవాళ మీరు అట్లాంటాలో ఇద్దరు ఆంధ్రులు కలిసిన, మీరు కాలిఫోర్నియాలో ఇద్దరు ఆంధ్రులు రెస్టారెంట్లో కలిసిన, మీరు చర్చించుకునే అంశం ఏముంటుంది? డల్లాస్లో ఇద్దరు కలవండి పానీపూరి బండి దగ్గర ఏం చర్చించుకుంటారు? ఏంటారా ఏమైంది, మన వల్లభనేని వంశీకి ఏమైంది, మన కొడాలి నానికి ఏమైంది, మన రెడ్ బుక్ ఎట్లా, మన లోకేష్ ఏం చేస్తున్నాడు, ఇవే కదా చర్చించుకునేది. ఆంధ్రప్రదేశ్ను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా ఎలా మారుద్దాం, ఫిన్టెక్ వ్యాలీగా వైజాగ్ను ఎలా మారుద్దాం చర్చించుకుంటారా?
సార్.
చూడండి మీరు ఎక్కడైనా. మీరు అమెరికాలో కూడా ఇదే పైత్యం, అక్కడ కూడా కుల పైత్యమే. సో ఒక సినిమా హీరో వస్తే ఒక కులం వాళ్ళు ర్యాలీ అవుతారు. ఆఖరికి అమెరికాలో ఉన్న తెలుగు అసోసియేషన్లను కూడా కులాల వారిగానే చీల్చిపడేశారు. సో అమెరికా అట్లా సముద్రాలు దాటినా ఆ కులపిచ్చి ఎక్కడ పోయింది చెప్పండి. అమెరికా గడ్డపై కూడా కులాల వారిగా విడిపోతారు. సినిమా యాక్టర్లను కూడా అభిమానించిన కులాల వారిగానే. మా కులం వాడైతే సినిమా నటించిన ఎలాగైనా నటించనియండి, మా వాడు మా హీరో అనే స్థాయికి సమాజాన్ని తీసుకొచ్చారు. అదే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అదే పెద్ద అడ్డ గొడ్డలు పెట్టు. ఒక దేశం కానీ ఒక రాష్ట్రం కానీ ఈ అస్తిత్వ భావనల నుంచి, అంటే ప్రజల్ని విడగొట్టే అస్తిత్వ భావనల నుంచి బయటపడి ఒక ఆధునిక మానవునిగా ఒక లెజిటిమేట్ డెమోక్రటిక్ ఐడెంటిటీ, నేను ఆంధ్రుణ్ణి, నేను తెలుగువాణ్ణి, నేను భారతీయుణ్ణి అనే ఒక యునైటెడ్ ఐడెంటిటీ, ఒక మోడర్న్ ఐడెంటిటీ వైపు వెళ్ళకపోతే ఆ సమాజం డెవలప్ కాదు. ఇవాళ జపనీస్ అనే ఐడెంటిటీతో జపాన్ డెవలప్ అయింది, జర్మన్ ఐడెంటిటీతో జర్మన్ డెవలప్ అయింది, అమెరికన్ అనే ఐడెంటిటీతో అమెరికా వెళ్ళింది. కానీ పలానా కులం వాడిని నేను అమెరికా కొట్టుకున్నంతకాలం డెవలప్ కాలే. నేను తెల్లాన్ని, నేను నల్లవాడిని అని కొట్టుకున్నంతకాలం అమెరికా డెవలప్ కాలే కదా. నేను అమెరికన్ అన్న ఐడెంటిటీ వచ్చిన తర్వాత డెవలప్ అయింది. అందువల్ల నేను భారతీయుని, నేను తెలుగువాడిని, నేను ఆంధ్రుని అన్న ఐడెంటిటీ వల్ల డెవలప్ అవుతుంది తప్ప నేను ఈ కులవాన్ని ఆ కులవాన్ని. అందుకే అన్న అట్లాంటి వాళ్ళు ఇద్దరు కలిసిన, అరే మన రాష్ట్రానికి 974 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది కదా, దీన్ని ఎలా డెవలప్ చేయొచ్చు అని చర్చిస్తారా? డల్లాస్లో కలిసిన ఇద్దరు ఆంధ్ర వాళ్ళు, మనకు ఇంత పెద్ద తీర ప్రాంతం ఉంది కదా, ఆ సింగపూర్ చూడండి, ఆ తైవాన్ చూడండి, వాళ్ళకు ఒక్క పోర్ట్ ఉంటేనే వాళ్ళు అంత డెవలప్ అయ్యారే, మనకి ఇన్ని పోర్ట్లు ఉన్నాయి, మన రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయొచ్చు అని చర్చించుకుంటారా? మన కులం వాళ్ళు ఏం చేశారు, మన పార్టీ వాళ్ళు ఏం చేశారు, వాడిని లోపలేశారా, వీని లోపలేశారా, వాని సంగతి చూసారా, వీని సంగతి చెప్తారా, మా పౌరులోకి వస్తే మేము ఇచ్చేస్తాం, వాడి పౌరులకు ఇచ్చేస్తాం, ఇలా చర్చించినటువంటి సమాజాన్ని మారింది. అన్ఫార్చునేట్లీ మీడియా అదే తయారైంది. మీడియా కూడా కులాల వారిగా చీలిపోయి ఈ కులం చర్చలు రాజకీయ పార్టీల నాయకుల లాయల్ మౌత్ పీసులుగా తయారై మీడియా చర్చిస్తుంది. మీడియాలోనైనా మీరు గమనించండి, ఒక ఛానల్లో ఒక పేపర్లో Chandrababu ను తిడితే మరో రెండు ఛానల్లో రెండు పేపర్లలో జగన్ తిడతారు. అంతే తప్ప ఒక మెరైన్ ఎకానమీ ఎలా డెవలప్ చేయాలి, ఒక ఫుడ్ ప్రాసెసింగ్ ఎకానమీ ఎలా డెవలప్ చేయాలి, ఒక అగ్రో ఎకానమీ ఎలా డెవలప్ చేయాలని ఈ టీవీ ఛానల్, తెలుగు ఛానల్ ఎక్కడన్నా డిబేట్ నడవగా చూసారా? ఏమైనా డిబేట్ Chandrababu నాయుడు ఏమన్నాడు, పవన్ కళ్యాణ్ ఏమన్నాడు, లోకేష్ ఏమన్నాడు, జగన్ ఏమన్నాడు, ఇది తప్ప ఇంకో చర్చే లేదు కదా. సో ఈ రోజు టీవీలో ఇద్దరు ముగ్గురు కూర్చుని తమ నచ్చని వ్యక్తిని మొత్తం తిట్టించడం తప్ప ఇటువైపైనా అటువైపైనా, అంటే రెండు పార్టీల మధ్య, ఇద్దరు నేతల మధ్య, రెండు కులాల మధ్య సమాజాన్ని నిట్ట నిలువున రాజకీయ వ్యవస్థ చీలుస్తుంది, మీడియా చీలుస్తుంది. మీరు సోషల్ మీడియాలో అదే చర్చ, మీరు అమెరికా నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు అదే చర్చ ఉంటుంది. రాష్ట్రం ఎలా డెవలప్ అవుతుంది?